Hi friends, welcome back to our channel. ఈరోజు అలసందకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని కొన్ని ప్లేసెస్లో బొబ్బరికాయ అని కూడా అంటారు. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, మెంతి కూర, టమాటో ముక్కలు అండ్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అలచంతకాయలను వేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్ చేసుకోవాలి. 4 to 5 minutes సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మెంతి కూరను యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక 4 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 4 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు, సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. టమాటో ముక్కలు మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు మెత్తపడిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Alshanthakaya curry రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. Thanks for watching.